వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏమైతుంది?
మా పాప ఎన్ఎం చేస్తుంది నర్సుగా. బ్రెడ్ ఇచ్చిన, బ్రెడ్ కావాలన్నాడు, డాక్టర్ చెప్పిండు, రాసిచ్చిండు, అటు తీసుకుని అంటుండు. ఆ, ఇప్పుడు ఏం చెప్తాయి? ఆ, అది వంద ఇయ్యి అంటది, అచ్చటి యాభై ఇయ్యి అంటది. వాళ్ళు నూకేటోళ్ళు.
వంద వంద వంద
ఆ, వాళ్ళు పెడతారు కదా ఇంజక్షన్, వాళ్ళు పది ఇయ్యు, ఇరవై ఇయ్యు, మొత్తం పైసలు. ఇది డాక్టరా? ఇది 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 హాస్పిటలా? సార్ రాసిచ్చిండు, ఇదిగో బ్రెడ్ కూడా ఉంది.
వంద పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు, మినిమం వంద అంటారు. మినిమం వంద లేదు. మొత్తం ఖరాబ్ అవుతుంది, జేబులో పెట్టుకొని కూర్చున్నాం, ఎండ ఖరాబ్ అవుతుంది.
రాత్రి ఇది నేను ఎక్కియాల్సిన బ్రెడ్ ఇచ్చిండు, తీసుకుని లేడాడు.
మరి ఏమైంది? ఎందుకు తీసుకోరట?
డాక్టర్ రా మాట్లాడితే నేను ఇస్తాను, తీసుకుంటా. ఆ రాసిచ్చిండు డాక్టర్ అయితే తీసుకోవాలి కదా క్యాష్ ఇచ్చినప్పుడు.
అన్న పోండి, ఇక పైన పోయి మంచి అసలు ఏంది ప్రోగ్రాము, ఎక్కడ పెట్టారు?
ఇవాళ రోజు కార్మిక ప్రపంచ కార్మికుల దినోత్సవము మేడే సందర్భంగా నిజామాబాద్ జిల్లా బట్టల రిటైల్ బట్టల గుమాస్తాల సంఘం తరఫు నుంచి ఏదైతే మన ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము మేము రిటైల్ బట్టల గుమాస్తాల సంఘం తరఫు నుంచి వెళ్ళి. అయితే ప్రపంచంలో ఇవాళ కార్మికుడికి గుర్తింపు దొరికిన రోజు కాబట్టి ఈ రోజు మాకు చాలా పండగ రోజు. అది మా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇక్కడ ఉన్న రోగులకు మా మాకు తోచిన విధంగా ఏదో ఉడత భక్తి సాయంగా పండ్లు పంచ పండ్ల పంచడం కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఇవాళ రోజు ఆ ప్రపంచ నూట ముప్పై తొమ్మిదో సంవత్సర ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.